అండ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం అయితే నున్నలో అయితే ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే రావడం జరిగిందండి. ఐదు సెంట్ల ఇండిపెండెంట్ హౌస్ ఇది. అంటే రేకుల షెడ్డే స్థలం అయితే ఉంటుంది. మనకి మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో నున్నలో అయితే ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఐదు సెంట్లు అండి. కొలతలు వచ్చేసేసరికి ముప్పై ముప్పై తొమ్మిది వెడల్పు, యాభై ఆరు లోతు అయితే ఉంటుంది. పడమర ఫేస్ ప్రాపర్టీ అండి ఇది. సో ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దాము. చాలా మంది విశాలంగా ఉండే ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారు విజయవాడకి దగ్గరలో అయితే. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఒకసారి అయితే మనం ప్రాపర్టీ అయితే చూసేద్దామండి. ఇది ప్రాపర్టీ అండి, మీరు చూస్తుంది చూడొచ్చు. నున్న ఏరియాలో అయితే రావడం జరిగింది ఈ హౌస్. ఐదు సెంట్లు అయితే ఉంటుందండి. ఇది వచ్చేసేసరికి మనకి హాల్ స్పేస్ లాగా అయితే యూస్ చేస్తున్నారు వీళ్ళు. To the over to system. తర్వాత వచ్చేసేసరికి మనకి బెడ్రూమ్ వచ్చిందండి. పైన మొత్తం అంతా కూడా సీలింగ్ అయితే చేశారు. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసేసరికి వంటగది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ప్రాపర్టీకి. ఐదు సెంట్లు అయితే ఉంటుందండి. ఈ వెనకాల కూడా వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. మొక్కలు అవన్నీ పెంచుకోవడం కోసం స్థలం కూడా వదిలేరండి వీళ్ళు. సో ఇదంతా కూడా స్పేస్. మనకి షంప్ వాటర్ అటువైపు ఇచ్చారు. పంచాయతీ వాటర్ కూడా వస్తుంది. చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉందండి ప్రాపర్టీ. మీకు సెట్ బ్యాక్స్ కూడా ఒకసారి చూపిస్తాను. మళ్ళీ ఒకసారి అయితే హౌస్ చూసుకోండి. చూసారు కదా, ఇక్కడ ఒక స్టోర్ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి వాష్రూమ్ అయితే బయట ఇచ్చారండి. నాలుగు వైపులా సెట్ బ్యాక్స్ అయితే చేశారు. ఇది పహారీ గోడ అన్నమాట. ఒక ఇటు వస్తాను మేడం, గేట్ తీసుకుంటా. ఒకసారి బయట లొకేషన్ అయితే చూపిస్తాను మీకు. ఇంటి ముందు దాకా అయితే కార్ అయితే వస్తుంది, ఇబ్బంది లేదు.
ఈ గేటే దగ్గర దగ్గర లక్ష రూపాయలు పెట్టి చేయించారు వీళ్ళు. చాలా బాగా చేశారండి. చాలామంది అయితే అడుగుతూ ఉంటారు మంచి ప్రాపర్టీ, విశాలమైన ప్రాపర్టీ కావాలని. ఎవరు లేరుగా. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇది హౌస్, మీకు ఓవర్ వ్యూ అయితే చూపిస్తున్నాను. హౌస్ చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ప్రపోజల్ రేట్ అయితే డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారండి. అది ఓనర్ గారు చెప్పిన రేటు. మనం నెగోషియబుల్ అయితే ఉంది. బ్యాంక్ లోన్ అయితే ఉంది. బ్యాంక్ లోన్ పెట్టి ప్రాపర్టీని అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు. నెగోషియబుల్ అండి. ఓనర్స్ చెప్పిన ప్రపోజల్ రేటు డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు. ఐదు సెంట్ల స్థలం ఇది. ఇల్లు కింద లెక్కేసుకోకూడదు, ఐదు సెంట్ల స్థలం కింద లెక్కేసుకోండి. ల్యాండ్ రేటే చెప్పారు. ఇక్కడ సెంట్ వచ్చేసరికి మనకి పదమూడు లక్షల నుంచి పద్నాలుగు లక్షల వరకు అయితే నడుస్తుంది ఈ ఏరియాలో నున్నలో. సో వాళ్ళు మార్కెట్ రేట్ ప్రైస్ బట్టి చెప్పారు ఐదు సెంట్లు. దాన్ని బట్టి మీరు నెగోషియబుల్స్ అనేవి మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number six one nine four అని కనుక తెలియజేసినట్లయితే మా టీమేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారండి. Thank you, thank for watching S B Associate Nazeer. అడిగెళ్తానండి.